నమస్తే అండి, welcome to Kavya screen garden. మన గార్డెనింగ్ అనేది కలర్ఫుల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ ప్లాంట్ అనేది సజెస్ట్ చేస్తానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ మొక్కలోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి చిన్న సైజులో అయితే ఉన్నాయి కదా, కానీ పెద్ద సైజులో వచ్చేవి కూడా ఉంటాయండి. గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయన్నమాట. ఈ మొక్క పేరు రాధా మనోహరం అండి. ఈ రాధా మనోహరం మొక్క గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రకాల మొక్కల గురించి మన ఛానల్లో ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఫస్ట్ వచ్చేసి రాధా మనోహరంని మనం కింద పెంచుకోవచ్చు, అలాగే నేల మీద వేసుకోవచ్చు, అలాగే పాట్స్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. పాట్ సైజ్ అనేది మీరు చిన్న మొక్క తీసుకొచ్చినప్పుడు చిన్న పాట్లో పెట్టుకుని ఆ తర్వాత కొంచెం పెద్ద మొక్క అయిన తర్వాత రీపాట్ అయితే చేసుకోండి. కొంచెం పెద్ద కంటైనర్లో ఉండడమే బెటర్ అండి. ఇది వచ్చేసి క్రీపర్ ప్లాంట్ కాబట్టి మీరు క్రీపర్కి ఎలా అయితే పాదుకి ఎలా అయితే పాకడానికి కొంచెం హెల్ప్ అయితే ఇస్తారో, అంటే తాడులు కట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా, అలాంటివి అయితే చేసుకోవాలి అన్నమాట. అలాగే వీటికి వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి రోజు వాటరింగ్ అనేది తప్పకుండా ఇవ్వాలండి. అలాగే ఎండ అనేది ఉన్నా పర్లేదండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. చాలా ఈజీగా అయితే మొక్కనైతే పెంచుకోవచ్చు అనమాట. ఇలా పువ్వులు ఎక్కువగా రావాలి అంటే కనుక మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి, పొటాషియం ఫెర్టిలైజర్స్, బనానా ఫెర్టిలైజర్ కానీ, ఆనియన్ పీల్ ఫర్టిలైజర్స్ కానీ, ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుందండి. పెస్ట్ కూడా తక్కువే ఉంటుందని చెప్పొచ్చు అనమాట. కానీ కొంచెం చీమలు అనేవి వస్తూ ఉంటాయండి. మనం చీమలకి దాల్చిన చెక్క పౌడర్ కానీ ఇలాంటివి ఇస్తే సరిపోతుంది. ఏమైనా చీమలు ఎక్కువగా వచ్చేసాయి అంటే కనుక నీమ్ ఆయిల్ అనేది కొంచెం మొక్క నిండా కూడా స్ప్రే చేసేయండి, కొంచెం తగ్గుతాయి అన్నమాట. అంతకు మించి పెస్ట్ కూడా ఎక్కువగా ఉండదండి. చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట ఈ ప్లాంట్ అనేది. ఇలా పువ్వులు పూసిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం ఆకులతో సహా పువ్వులు అన్నీ ఎండిపోయి ఆకులు కూడా రాలిపోతాయండి. అప్పుడు మీరేంటంటే కొంచెం ప్రూనింగ్ ఏదైనా చేస్తే కొత్త కొమ్మలు అనేవి మళ్ళీ వచ్చి మళ్ళీ పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయన్నమాట. చాలా సింపుల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ మొక్కను కనుక మీరు గార్డెనింగ్ చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు తప్పకుండా నర్సరీలో అవైలబుల్గానే ఉంటాయండి. తప్పకుండా ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like and subscribe my channel.